జై శ్రీరామ్. Welcome to TARA CREATIONS. ఇప్పుడు మనము ఎంతో టేస్టీ అండ్ హెల్తీ కొర్రల కిచడి చూద్దాము. ఇప్పుడు ఈ గ్లాస్తో నేను కొర్రలు రాత్రి నానబెట్టి పెట్టాను. ఒక గ్లాసు కొర్రలకి 5 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కుక్కర్లో చేసుకుంటే తొందరగా అవుతుంది, విడిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళలోనే చుక్క నూనె కూడా వాడకుండా చేసుకుంటున్నాము. ఇది స్పైసీ ఏవి 2 యాలకులు, కొంచెం చెక్క, కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు, బిర్యానీ ఆకు ఇవి వేసి కొంచెం నీళ్ళు కాగనించాలి. దాంట్లోనే సరిపడా ఉప్పు వేసుకొని రాత్రి నానబెట్టి మళ్ళీ పొద్దున ఒకసారి కడిగి ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి నీళ్ళలో. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గాలనుకున్న వారానికి 2-3 సార్లు అయినా చేసుకోవచ్చు. దీంట్లో అన్ని పప్పులు కూరగాయలు అన్నీ వేస్తాం కాబట్టి. ఇప్పుడు కొర్రలు ఎంత ఏ గ్లాస్ తీసుకున్నానో ఆ దాంట్లో పావు గ్లాసు పెసరపప్పు నానబెట్టాను, పావు గ్లాసు కందిపప్పు, పావు గ్లాసు శనగపప్పు అలా నానబెట్టుకున్నది పెసరపప్పు దాంట్లో వేసుకోవాలి. అర గ్లాస్ అయినా వేసుకోవచ్చు పెసరపప్పు, మంచిదిగా. ఇప్పుడు చిక్కుడు గింజలు, పల్లీలు అన్నీ రాత్రి నానబెట్టుకున్నాను. పిరికెడు పల్లీలు నానబెట్టాను. పొద్దున మళ్ళీ ఒకసారి బాగా కడుక్కొని అన్నీ పొద్దున్న చేసుకోవాలనుకుంటే రాత్రి నానబెట్టుకున్నారంటే కందిపప్పు రాత్రి నానబెట్టుకుంటే పొద్దున చేసుకోవచ్చు. శనగపప్పు కొంచెం వేసుకొని అన్నీ ఒకసారి కలబెట్టుకొని మళ్ళీ దీంట్లోనే పచ్చిమిర్చి చీలికలు ఒక 5-6 పచ్చిమిర్చి, సొరకాయ ముక్కలు. ఇంకా ఏ కర్రీ అవసరం లేదు, ఇది ఇలా ఒట్టిగా తినొచ్చు. పెరుగు, రసము, పెరుగు అలాంటివి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరూ చిరుధాన్యాలు తినమంటున్నారు కదా, షుగర్ ఉన్న వాళ్ళకైనా. వంకాయ ముక్కలు మామూలుగా చేసుకొని పక్కన కూర పెట్టుకొని తినాలంటే కూడా కొంతమంది ఇష్టపడరు చప్ప అట్లా. ఇలా అయితే గిన చాలా టేస్టీగా ఉంటుంది. ఆలు కట్ చేసిన ఆలు ఇవన్నీ వేసి ఒకసారి కలిపి బాగా కుక్కరు మూత పెట్టుకోవాలి. విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు విజిల్ తీసి ఒకసారి కలబెట్టి, ఇప్పుడు ఇట్లా లూజ్గా అనిపిస్తుంది కానీ ఒక 10-15 నిమిషాలలో గట్టి పడుతుంది. బాగా కలుపుకున్న తర్వాత ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలా గట్టిగా దగ్గరికి వస్తుంది. దీనికి రసము పెరుగు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది.